హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఏంటబ్బా ఈరోజు గార్డెన్ కాకుండా ఎక్కడికో వెళ్ళిపోయారు అనుకుంటున్నారా? అవునండి, వచ్చేసాను. మంచి ప్రశాంత వాతావరణం, అక్కడ టౌన్కి, విశాఖపట్నానికి టౌన్కి దూరంగా ప్రశాంతంగా కొండ పక్కన శ్రీ స్వామివారి గోశాల నృసింహవనం అని ఉంది కదా, అదేనండి సింహాచలంలోని సింహాచలం దేవస్థానం తాలూకు గోశాలలో ఓ మంచి భోజనాల పండగ జరగబోతుంది ఇక్కడ. దానికి ఆ పండగకి మేము వచ్చాము. శబల భోజనాల పండగ. ఏంటి భోజనాల పండుగ ఏంటి అనుకుంటున్నారా? భోజనాలు ఏంటి, పెళ్ళికి వెళ్తే భోజనాలు పెడతారు, గృహప్రవేశంకి వెళ్తే భోజనాలు పెడతారు, ఇంకే బర్త్డే ఫంక్షన్కి వెళ్తే భోజనాలు పెడతారు. అది అంత మాత్రం భోజనాల పండగ అయిపోతుందా? ఇప్పుడు బోల్డ్ భోజనాలు కదా. అసలు మేము అంత ఈ నెలంతా బోల్డ్ అంటే ఫంక్షన్లో పెళ్ళిళ్ళు తిరిగాము, ఇంకా ప్రత్యేకత ఏముంది అనుకుంటున్నారా? ఉందండి, ప్రత్యేకత ఉంది. భోజనాల పండగ అంటే అలాంటి ఇలాంటి భోజనాలు కాదు, మన జన్మలో తినని భోజనాలు అనమాట ఇవి. అలాగే ఒక్కసారి ఒక్క లుక్ వేసేయండి ఇవన్నీ కూడాను. ఇక్కడ చక్కగా మంచి మంచి స్టాల్స్ పెట్టి అక్కడెక్కడ పాలిథిన్ వాడకుండా క్లాత్ బ్యాగుల్లోనే ఏంటి ఎండిపోయిన బీరకాయలు, ఎండిపోయిన ఆనపకాయలు, ఏ పొట్లాలు కనిపిస్తున్నాయి కదా, ఇవన్నీ కూడా చాలా చక్కగాను మన దేశవాళీ సీడ్స్, మన పూర్వం పంట, ఇవన్నీ కూడా ఇక్కడికి సేల్స్కి వచ్చాయండి. మన గార్డెనర్స్కి ఇలాంటివి దొరికితే చాలా పండగే కదా. ఎక్కడ ఇలాంటి ఆర్గానిక్ స్టాల్స్ పెట్టినా కూడా నేను కంపల్సరీగా హాజరవుతానండి. నాకు చాలా చాలా ఇష్టం అవి. అలాగే దానిలో భాగంగా ఈరోజు మనం ఇక్కడికి వచ్చాను. వస్తే ఇక్కడ తాటాకులతో దాన్ని తాటాకు కింద ఉంటుంది కదండి, దాని ఈనెలు తీస్తారు, దాంతో తయారు చేసిన బుట్టలు అవి. అది ఇక్కడ విత్తనాలు, ఈ మంచి మంచి విత్తనాలు అంటే రేర్ కలెక్షన్స్ విత్తనాలు. మనకంటే ఇప్పుడు ప్రజెంట్ ఉన్న వంగ బెండ కాకుండా పూర్వం ఒకప్పుడు ఏం తినేవారో ఆ రకాలు కూడా ఇక్కడ ఉన్నాయండి. అసలు చాలా చాలా ఆశ్చర్యం వేసింది. అన్నీ మరి ఎలా గ్యాదర్ చేశారు, ఇలా మనకు అందుబాటులోకి ఎలా తీసుకొచ్చారు అనేది చక్కగా క్లాత్ బ్యాగుల్లో పేపర్ కవర్లో పెట్టి తీసుకొచ్చారండి. పైన నేమ్ బోర్డ్స్ అవి ఏ విత్తనాలు ఏంటో చాలా ఎక్కువ రకాలు ఉన్నాయండి. చాలా సంతోషం వేసింది. ఇవన్నీ చక్కగా కొనుక్కున్నాను నేనైతే మాత్రం. ఇలాగ ఇక్కడ స్టాల్స్ అయితే మాత్రం ఈ విధంగా అన్నీ మనకు అందుబాటులోకి తీసుకొచ్చి ఇక్కడ పెడతారు. మిగతా ఇవన్నీ కూడా రైసులు, ఇంత పెద్ద రైస్ బ్యాగ్ కూడా క్లాత్ బ్యాగులతో ఉన్నాయి చూసారా. ఆ రైస్ బ్యాగ్ బహురూప, మైసూరు మల్లిక, అవి మన దేశవాళీ సీడ్స్ అండి. ఇవి ఇప్పుడున్న కొత్త సీడ్స్ కాదు, హైబ్రిడ్ సీడ్స్ కాదు, ఒకప్పుడు దేశవాళీ సీడ్స్ అనమాట ఇవి. తులసి న్యాచురల్స్ వాళ్ళు ఇక్కడ సేల్స్ పెట్టారు. ఆహారమే అమృతం, ఆహారమే ఆరోగ్యం, సహజంగా రసాయనాలు లేకుండా పండించిన పంటలు పొందండి అనేసి. అలాగే ఇక్కడ పిచ్చుకలకి ధాన్యం గుళ్ళలాగా అవి ఉన్నాయండి. అవి మన గార్డెన్లో హ్యాంగింగ్ చేస్తే చక్క పిచ్చుకలు వచ్చి తింటాయి కదా. పిచ్చుకలు కాపాడుకోవాలంటే మనం ఏదో ఒకటి చేయాలి కదా, అందుకు అవి ఉన్నాయండి. అలాగే ఇక్కడ చూసారా తాటి చేపలు, అదే తాటి కమ్మ కింద ఉంటుంది కదా, అది నారలాగా, అది నారలు తీస్తున్నారు. తీసి దాంతో చక్కగా అల్లి ఎంత బాగా చేస్తుంది. తాటి ఆకు, ఇది తాటి ఆకులతో చేసిన గొడుగులు, బుట్టలు, ఇవన్నీ పూర్వం ఒకప్పుడు ఇవన్నీ వీటితోనే కదా, నేచర్తోనే మనం అన్నీ కనెక్ట్ అన్నీ తయారు చేసుకోవడం కదండి. అలాగే ఇప్పుడు ఇక్కడ మనం మీటింగ్కి వచ్చాము. ఈ మీటింగ్లో ఏం చెప్తున్నారు అనేది ఒక్క నిమిషం విందామా.
వాళ్ళు ఇంకా బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఇప్పుడు అంటారు అనమాట, సార్ ఇది ఒక రైస్ వెరైటీ చెప్పారు కదా, అది తింటే గ్యారంటీగా వచ్చేస్తుందా, పిల్లలు పుట్టేస్తారా అని అడుగుతారు.
ఒక ఐవీఎఫ్ సెంటర్కి వెళ్ళి ట్రీట్మెంట్ తీసుకుంటే గ్యారంటీగా పిల్లలు పుడతారని ఎవరైనా రాసిస్తారా? ఇవ్వనప్పుడు దీంట్లోని న్యాచురల్ ఫుడ్ ఆప్షన్స్ని మీరు ట్రై చేయడానికి దేనికంత సంకోచిస్తారు? ఇప్పుడు ఇలాంటి క్వశ్చన్స్ అడిగినప్పుడు ఎప్పుడైనా ఇబ్బందిగా ఉంటుంది. ఎందుకంటే డాక్టర్ దగ్గరకు వచ్చి అడుగుతారనమాట, హోమియోపతి టాబ్లెట్స్ కదండి, సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయా అని. బయట వెళ్ళి పానీపూరి తింటాం, మొహానికి ఫెయిర్ అండ్ లవ్లీ వాడేసుకుంటాం.
అలాగే ఇక్కడ మజ్జిగ చిలకడం చూసారా? పూర్వం ఈ విధంగా చిలుక్కుండేవారండి. చక్కగా బాండి, ఇత్తడి బాండి ఎంత బాగుందో ఆ మజ్జిగ గిన్నె. దాన్ని ఈ విధంగా చక్కగా చేస్తే దీన్ని ఒక ఎక్సర్సైజ్ కింద ఆడవాళ్ళకి మంచి ఎక్సర్సైజ్ అటండి ఇది, చక్కగాను అలా అయ్యేదనమాట. అయితే ఇక్కడ ఈ సమావేశానికి మంచి మంచి ఆర్గానిక్ రైతులు, మంచి విషయాలు అంటే ఇప్పుడు నేచర్ డాక్టర్స్ వాళ్ళు వచ్చారండి. అసలు మన జీవన విధానం ఇప్పుడు ఏ విధంగా ఉంది, దాన్ని ఇప్పుడున్న పరిస్థితులు మనం ఎలా కాపాడుకోవచ్చు అనే దాని మీద చాలా చక్కగా స్పీచ్ ఇచ్చారు. ఆ పందిళ్ళు కూడా చూడండి, చలువ పందిళ్ళు వేశారండి అన్నీ కూడాను. అయితే ఇక్కడ మజ్జిగ చిలికేది ఒకసారి నేను కూడా చిలుకుతాను అనేసి నేను మజ్జిగ కవ్వాన్ని ఈ విధంగా నేను చిలికానండి. పూర్వం ఈ విధంగానే మజ్జిగ చేసుకొని చక్కగా రోజంతా వాడుకునేవారు. అప్పట్లో ప్రతి ఇంటికి ఆవు ఉండేదండి, గోమాత ఉండేది. చక్కగా ఆవులు పెంచుకుంటూ ఇలా మజ్జిగ చేస్తూ దీన్ని ఎక్సర్సైజ్గా చేసేవారు అనమాట. ఇప్పుడు ఈ ఎక్సర్సైజ్ల కోసం ఈ లైట్ వెయిట్లు, బాడీ బరువు తగ్గడానికి బోలెడన్ని బాధలు పడుతున్నారు కదా, అప్పుడు ఈ పనిలోనే ఇవన్నీ కూడా అయిపోయేది అనమాట వాళ్ళకి. చాలా ఆనందం వేసింది నాకు. పూర్వం పని మళ్ళీ ఇప్పుడు చేసినందుకు చాలా ఇబ్బంది అయితే అసలు ఏం అనిపించలేదండి, ఈజీగానే అయిపోయింది. పక్కన అను గారు వచ్చారు చూసారు, అప్పుడే వచ్చారు, చక్కగా జాయిన్ అయ్యారు. ఎంత బాగుందో సరదాగాను. ఫ్రెండ్స్ ఇలాగా అందరం కలవడం కూడా అదొక ఆనందం కదా. చక్కగా నేను కొంతసేపు ఈ విధంగా అయితే నేను మజ్జిగ చిలికానండి. నాకైతే అసలు ఎక్కడ లేని ఆనందం వచ్చింది. పూర్వం ఎప్పుడో చేసేవారు, ఇప్పుడు మనకి ఈ విధంగా అవకాశం కల్పించారు, వీరికి చాలా ధన్యవాదాలు అని అనిపించింది. నాకు అసలు వదలబుద్ధి కాలేదు, చాలాసేపు చేయాలనిపించింది. కాకపోతే ఇంక మిగతా మీటింగ్ కూడా ఉంది కదా, మరొకరికి అవకాశం ఇవ్వాలి కదా అని వదిలేశాను. అలాగే ఇక్కడ ఇంకా పూర్వ వైభవం ఇంకా ఏంటంటే గానుగ నూనెలండి. ఇప్పుడున్న నూనెలు ఎంత కల్తీ నూనెలు, ఇక్కడ గానుగలతో ఈ విధంగా ఎద్దుతో ఎద్దు తిరుగుతూ ఆ గానుగను ఆడుతుంది. దాంతో వచ్చిన ఆయిల్ చాలా చాలా మంచిదండి. ఆ మధ్యలో ఉన్న రోల్ లాంటిది చెక్క రోల్ అనమాట. అదిగో చూసారా, ఇది చెక్కది. ఈ చెక్క దాంట్లోనే వేసి చక్కగా అలాగే మనిషి కూర్చొని ఆ విధంగా అప్పుడు ఆడేవాళ్ళండి. అది అయిపోయింది. ఇంకా అక్కడ చూసి వచ్చేస్తుంటే ఇలా సబ్స్క్రైబర్స్ కనిపించారండి. హాయ్ మేడం, మీరు యూట్యూబ్ ఛానల్ ఉంది, మీరు గార్డెనింగ్ ఛానల్ చూస్తున్నామని. ఇలాగే వెనక నుంచి ప్రవీణ్ గారు వచ్చారండి, నేను గమనించలేదు. ప్రేమలోకి వచ్చి హాయ్ చెప్తున్నారు, చాలా ఆనందం వేసింది. ఇలాగ అను గారు కూడా వచ్చారు, నేనున్నాను అనేసి. ఇక మిగతా ఫ్రెండ్స్ కూడా వచ్చారు. వీళ్ళందరూ నా వీడియోలు చూస్తుంటారటండి. చాలా చాలా ఆనందం వేసింది నాకైతే మాత్రం. అలాగే ఇక్కడ చూడండి, ఇప్పుడు అసలు ఈ కార్యక్రమానికి ముఖ్యమైన అతిథి ఎవరనేసి అంటే విజయరామ్ గారండి. ఈయన అసలు ఎప్పుడు వీడియోలు చూడటమే తప్ప నేను ఎప్పుడు కూడాను ఎప్పుడు చూడలేదు, వీడియోలో చూస్తుంటే నేను ఫ్యాన్. నేనైతే చెప్పాలంటే మాత్రం విజయరామ్ గారు ఫ్యాన్ అండి. అంటే వాళ్ళ ఆలోచనలన్నీ కూడా ఇప్పుడు మన భూమిని ఎలా కాపాడుకోవాలి, మన ఆవుల్ని ఎలా రక్షించుకోవాలి, ఆ రెండు ఉంటే మన ఆరోగ్యం ఎలా ఉంటుంది, పూర్వం దేశీయ విత్తనాలు ఏమేమి ఉన్నాయి, ఇవన్నిటి మీద చాలా చక్కగా ఏ రైస్ వాడితే ఏ జబ్బు నివారణ అవుతుంది, ఏ రైస్ వాడితే ఎంత ఆరోగ్యం బాగుంటుంది, అవన్నీ కూడా చాలా చెప్పేవారండి. ఈరోజు ప్రత్యక్షంగా చూడండి, నా అదృష్టంగా భావిస్తున్నాను నేనైతే మాత్రం. ఇంకా అక్కడ నుంచి ఇలాగా వచ్చేసరికి చూడు ఫ్రెండ్స్, చుట్టూరు కూడా ఎంత జనం ఉన్నారో చూడండి. అసలు ఎంత ఆ చెట్ల కింద మనకి టెంట్లు, ప్లాస్టిక్ టెంట్లు కాదండి, చక్కగా చెట్ల కింద ఈ విధంగా కూర్చున్నారు చక్కగా అందరూను. అవన్నీ కార్యక్రమాలు వీక్షించాము. పూర్వం ఇవన్నీ ఇలాగ వాడే ఇత్తడి పాత్రల్లోని వంటలే కానీ, భోజనం చేయడమే కానీ, నీళ్లు తాగడానికే కానీ, ప్రతి దానికి కూడా చూశారు కదా ఎంత బాగా అసలు ఉన్నాయో. అప్పుడు ఈ వాడడం వల్ల ఆరోగ్యం ఉండేదండి. ఇప్పుడు ఈ నాన్ స్టిక్లు వాడడం వల్ల అనారోగ్యాల పాలైపోతున్నాము. పూర్వవైభవం కళ్ళ కరెక్ట్ చూపించారు. ఈలోగా మరో సబ్స్క్రైబర్ వచ్చారండి. ఆదిలక్ష్మి గారు, నేను మీ సబ్స్క్రైబర్, డైలీ మీ వీడియోలు చూస్తుంటానని. చాలా ఆనందం వేస్తుందండి ఇలా వచ్చి చెప్తుంటే మాత్రం. ఇంకా నేనేంటంటే ఈ విధంగా వాళ్ళని వచ్చిన సబ్స్క్రైబర్స్ని పలకరించుకుంటూ మళ్ళీ ఈ విధంగా మొత్తం నేను చూడడం మొదలుపెట్టాను. ఇక్కడ చూడండి ఎంత బాగా అసలు ఇవి పూర్వం మన సీడ్, మన భారతదేశ దేశవాళీ సీడ్ ఇదటండి. ఇన్ని రకాలు ఉన్నాయని ఇక్కడికి వచ్చిన తర్వాత తెలిసింది. ఒక్కొక్కటి కూడా చక్కగా విత్తనాలు తీసుకొచ్చి ఆ బౌల్స్లో వేసి ఆ స్టిక్ అవి పేరు నేమ్స్ రాసి మరీ పెట్టారు. ఎంత ఓపిక, ఇవన్నీ సేకరించడం అంటే చిన్న విషయం కాదండి. ఎందుకంటే ఇప్పుడు లేదు ఈ సీడు, అయినా కూడా ఇప్పుడు ఇంకా రైతులకి ఇవన్నీ కూడా నేర్పించాలి, పండించాలి. ఇవన్నీ మన భారతదేశం మళ్ళీ మంచి ఆహార ధాన్యం కావాలనేది సార్ తన ఆకాంక్ష అండి. ఇక్కడ ఐశ్వర్య గారు సిటీజీ అడ్మిన్, ఈవిడ చిలికిన మజ్జిగని అందరికీ కూడా పంచుతున్నారనమాట. ఈవిడ ఎక్కడికి వచ్చినా కూడా ఇంకా ఆవిడ మర్చిపోయి సర్వీస్ చేసేస్తూ ఉంటారనమాట. ఇంకా అంతా చాలా బాగా చూసుకుంటారండి. ఎక్కడ ఏ కార్యక్రమం అయినా కూడాను అంతా ఇంకా తనే ఎక్కువగా కష్టపడి మొత్తం బాగా చూస్తూ ఉంటారు. చాలా ఇష్టం నాకు ఈవిడైతే మాత్రం, ఆవిడ పద్ధతి అదంతాను. అలాగే ఇక్కడ పందిర్లు అన్నాను కదండి, చూసారా మనకి ఇప్పుడు అంతా ఒక క్లాత్ టెంట్లు వచ్చేసాయి, ప్లాస్టిక్ టెంట్లు వచ్చేసాయి. కానీ ఇప్పుడు చలువ పందిర్లు అనేసి మా చిన్నప్పుడు శ్రీరామనవమి అదైతే ఇలా చలువ పందిర్లు వేసేవారండి. అంటే తాటి ఆకులతో వేసిన పందిరి, అక్కడ కూర్చుంటే ఏసీలాగా ఉందండి అసలు, ఎంత ఎండతో కూడాను మాకు. పైన తాటాకు పందిర్లు, చక్కగా పక్కన అరటి మొక్కలు, కింద చక్కటి మట్టి నేల, దీని మీద ఇంకా చెప్పులు లేకుండా తిరగడం వల్ల చాలా చాలా మంచిదటండి.
విశాఖపట్నంలో ఐశ్వర్య గారు ఒక 50 రకాల వరి విత్తనాలు, మన కూరగాయ విత్తనాలతో చేస్తున్నారు.
ఇలాంటి నేలల్లోనైతే మాత్రం అది పవిత్రమైన గోశాల కదండి. గోవులు తిరిగిన ప్రదేశము, గోవులు నడియాడిన ఇది ధూళి తగిలితేనే పవిత్రం అనుకునే చోట, అలాంటిది గోశాలలోని ఈ విధంగా దీనికి వెళ్ళడం అయితే మాకు చాలా ఆనందం వేసింది.
మన విశాఖలో అందరి ఇళ్ల మీద స్థలాలు లెక్క కట్టి చూస్తే కొన్ని వేల ఎకరాల భూమి ఉంటుంది ఖాళీగా.
ఇక్కడ విజయరామ్ గారు మాట్లాడుతున్నారండి.
ఐశ్వర్య గారు లాగా ఏదో ఒక మొక్క, కూరగాయ, తీగ జాతులు పెట్టుకుంటే భూతాపం తగ్గించిన వాళ్ళు అవుతాం. మనం వాడే ఈ ఇంధనం, మనం వాడే ఈ కాంక్రీటు, మనం వాడే ఈ సిమెంటు, దీనివల్ల భూతాపం పెరుగుతుంది. మనం కరెంటు మీద, ఇంధనం మీద ఎక్కువ ఆధారపడ్డాం, ఏసీలు వాడుతున్నాం. భూమికి ఏసీ ఏంటంటే మొక్క, చెట్టు, పాదులే. అందుకనే ఈ వేల ఎకరాలు విశాఖలో
తరఫున ఆ మిద్దె మీద పంట అనేది మీకు ఎంత విలువైనదో మీకు అది పండిస్తేనే కానీ తెలియదండి. మిద్దె పంటదారులు మేమందరం మొదట్లో ఏదో అనుకునేవాళ్ళం, మాకు తెలిసేది కాదు. ఎందుకు ఇంత కష్టపడుతున్నారు అందరూ ఇట్లా తెలిసేది కాదు. నేను ఒక డాక్టర్ గారి ఇంటికి వెళ్ళానండి మొదట. జాగ్రత్తలు తీసుకోవాలి, ఇవన్నీ కూడా ఆయన ద్వారా మేము నేర్చుకున్నాము. మా టెర్రస్ గార్డెన్ మిద్దె తోటదారుల సంఘ సభ్యులందరి ద్వారా మేమందరం కలిపి గ్రూపుగా ఏర్పడండి. మాకు వచ్చే సందేహాలు, సలహాలు అన్నీ కూడా ఎక్స్పర్ట్స్, సలహాదారులు, శాస్త్రవేత్తలు అందరూ మొత్తం మన రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ ఉన్న వారు పెద్దవారందరూ కూడా మాకు సలహాలు, సూచనలు ఇస్తూ ఉంటారు. మీలో ఎవరైనా పెంచుకోవాలి అనుకుంటే కాదు, ఆ విత్తనం ఎట్లా దాచుకోవాలో నేర్చుకున్నాం మేమందరము. విత్తనం దాచుకోవడం దగ్గర నుంచి పంటలో కలిపే, అంటే మనం మట్టి ఎలా కొత్త మట్టి వేయకుండా ఉన్న మట్టినే ఎట్లా మనం గోవు సంబంధించినవండి మనం ఎలా తయారు చేసుకోవాలి, ఎలా పండించుకోవాలి, ఇవన్నీ కూడా మేము నేర్చుకుంటున్నాము. మాకు వచ్చే కొత్తగా మా గ్రూప్ లో జాయిన్ అయ్యే వాళ్ళందరికీ కూడా మేము నేర్పిస్తున్నాం. సో మీకు ఆహారం యొక్క విలువ తెలియాలి అంటే మొదట.
అలాగే మనకున్న 64 కళల్లో ఈ కోలాటం ఒక కళ కదండి. ఇక్కడ కోలాటం కూడా చక్కగా ఏర్పాటు చేసి వాళ్ళు కోలాటం నృత్యాన్ని కొనసాగించారండి. ఇక్కడ మేము వెళ్ళిన దగ్గర నుంచి సాయంత్రం వరకు కూడా కోలాటం అవుతూనే ఉన్నాయి. చూసే వాళ్ళు చాలా ఆనందం వేసింది. అయితే ఇంకా ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ మాధవి గారు వచ్చారు కదా, అందరం కలిసి ఫోటోలు తీసుకున్నాము చక్కగాను. మాధవి గారు కూడా చాలా అసలు ఫ్రెండ్లీగా పలకరించగానే నవ్వడము, ఎదురుడిగినా కూడా చెప్పడము చాలా నచ్చిందండి. మాధవి గారు రావడం, మేము అందరం కలవడం కలిసి. ఇంకా అక్కడ ఇంకొక విషయం అండి, ఇక్కడ చక్కగా ఏం జరుగుతుందంటే పెయింటింగ్స్ అండి. పెయింటింగ్స్ ఇప్పుడు అంతా కంప్యూటర్ యుగంలో కూడా ఇలాగ చేతితో పెయింటింగ్ వేయడం అనేది నాకైతే చాలా చాలా ఆనందం వేస్తుంది. ఇంకా ఈ రోజుల్లో కూడా ఇంక ఇవన్నీ చేస్తున్నారా, ఎంత కష్టపడి కూర్చొని ఎంత ఓపిక, ఎంత శ్రద్ధగా వాళ్ళ మనసులో ఉన్న భావాల్ని దానికి రూపంగా ఈ బొమ్మను తీర్చిదిద్దడం అంటే అది ఒక గొప్ప కళ అండి. ఆ కళ అంతరించిపోతున్నాయి అని మనం ఎప్పుడు ఇదొకటి ఉందని అసలు భావితరాలు తెలియదేమో అనుకుంటా. మా చిన్నప్పుడు ఇవన్నీ ఇలాగ వేసేవారండి. మాకు స్కూల్లో కూడా డ్రాయింగ్ కాంపిటీషన్స్ ఉండేవి, ఈ విధంగా వేసేవాళ్ళమి. అయితే ఈరోజు ఇవి చూడడం మాత్రం చాలా ఆనందం వేసింది. ఈ రోజుల్లో కూడా ఇంకది ఉందా అనేసి. అంటే ఇప్పుడు మీరు చూసిన ప్రతిదీ కూడా పూర్వ వైభవం, పూర్వ వైభవమే ఇదంతా మనం చూస్తున్నాము. వీళ్ళు ఇప్పటికి ఇంతమంది కళాకారులు ఉన్నారు, వీళ్ళకి మాత్రం పాదాభివందనం చెయ్యొచ్చండి. వీళ్ళు చేస్తున్న ఈ కళా సేవకు మాత్రం చాలా ఆనందం వేసింది నాకైతే మాత్రం. ఇక్కడ ఆర్గానిక్ ప్రభ ప్రవీణ్ గారు, మ్యాట్ గార్డెనరు యూట్యూబ్ ఛానల్ మాధవి గారు చక్కగా ఇంకా అందరం కూడా ఈ విధంగా కలిసి తిరుగుతూ ఇవన్నీ కూడా అబ్జర్వ్ చేయడం జరిగింది. ఒక్కొక్క పెయింటింగ్ వెనకాతల ఒక్కొక్క రకమైన అర్థం ఉందండి. అంటే గోవుకి మన వ్యవసాయానికి మనకి ఉన్న అనుబంధం ఎలాంటిది అనేది కూడా ఇక్కడ చాలా చక్కగా ఒక్కొక్కరు ఒక్కొక్క ఆలోచనలో వాళ్ళు ఈ విధంగా చేసి అంత చూడండి, వీళ్ళందరూ కళాకారులే, ఎంతమంది ఉన్నారో చూడండి. వీళ్ళందరూ కూడా ఎవరు పెయింటింగ్ వాళ్ళు అక్కడ చేసి ప్రజెంట్ చేయడానికి చాలా చాలా సిద్ధంగా ఉన్నారు. ఇవి ఈ విధంగా పెయింటింగ్ చేస్తున్నారు చూశారు కదా. ఇలా చెట్టు కింద కూర్చొని, అంటే ప్రకృతిలో ఒక ప్రకృతి ఒడిలో కూర్చొని వాళ్ళ ఆ ఊహలకి అక్కడ ఒక రూపం దాల్చి ఇలాగా చిత్రాలు గీస్తున్నారు. చెప్పాను కదండి, ఇంకా అసలు వీళ్ళకి ఎన్ని ధన్యవాదాలు కాదు కదా, పదామందనం అయితే చెయ్యొచ్చు ఈరోజు కళను కాపాడుతున్నందుకు. దీన్ని ఈ విధంగా ప్రోత్సహిస్తున్న విజయరామ్ గారికి మాత్రం చాలా చాలా అసలు మనం ఇలాంటి వ్యక్తి మనకి ఉండడం మాత్రం అదృష్టం అండి. ఇలాంటి ఇప్పుడు ఎందుకంటే ఈ కంప్యూటర్ యుగంలో ఏంటంటే అంతా ఏదో దూసుకుపోతున్నాం చేసుకుపోతున్నాం అంటే కానీ ఏం లేదండి, అంత నష్టపోతున్నాము. ఇంక తర్వాత ఇంకా ఫ్రెండ్స్ అందరం కూడా కలిసామండి. కలిసేసరికి ఇంకా మాధవి గారు వచ్చారు కదా, ఇంకా అందరూ ఫోటోలు వీడియోలు తీసుకోవడం చాలా ఓపికగా మేడం గారు కూడా మాకు అందరికీ సహకరించడము చేశారు. Thank you Madhavi గారు, ఈ వీడియో ద్వారా మీకు ధన్యవాదాలు చెప్తున్నాను. ఇంకా అలాగే ఇక్కడ చూసారా మా ఫ్రెండ్ అను గారు శ్రీకాకుళం. ఇంకా మేము ఎక్కడ గార్డెన్ మీట్ ఉంది అంటే ఆవిడ ఆగలేరు, మేము ఆగలేమండి. మా గార్డెనింగ్ అన్నా, గార్డెనింగ్ చేసేవాళ్ళన్నా, గార్డెనింగ్ ఇలాగా ఇటువంటి కార్యక్రమాలన్నా చాలా ఇష్టపడి వస్తుంటే నేను విజయనగరం నుంచి శ్రీకాకుళం, విజయనగరం నుంచి నేను సింహాచలం వెళ్ళానండి. తర్వాత ఇది కూడా మా గార్డెనింగ్ ఫ్రెండ్స్ వైజాగ్ ఫ్రెండ్స్ అందరన్నమాట. ఇక నేను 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 అనేసి ఇంక చిన్నపిల్లలం అయిపోతామండి బాబాయ్. చూడండి, నేనున్నా నేనున్నాను అనుకుని అందరూ ఇలా ఒకరు ఒకరు వచ్చి ఎంతమంది జాయిన్ అయిపోయారు చూడండి. ఇదండి మా ఐక్యత, మా అనుబంధం. మొక్కలనే కాదండి, మేము మనుషులతో కూడా అలాగే ఉంటాము. హ్యాపీగా హ్యాపీ గార్డెనింగ్ చెప్తున్నాం మీకు అందరికీ కూడాను. ఓకే, అలాగే ఇంకా లంచ్ టైం అయిందండి. ఇదండి ఇప్పుడు భోజనాల పండగ అని ఎందుకు అన్నాను అనేసి అంటే, ఎందుకు అది ఆ పేరు పెట్టారు అంటే, శబల భోజనాల పండగ అనేసి అంటే పండగేనండి. పండగ అంటే పులిహోర అన్నము అది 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 పండగ ఎలాగవుతుంది అనుకుంటున్నారా? అక్కడే ఉంది. ఇప్పుడు చెప్పబోతున్నాను భోజనాల పండగ అంటే ఏంటో. ఇప్పుడు ఆ వడ్డిస్తున్న సీడ్ ఏం సీడ్ అనుకుంటున్నారు? దేశవాళీ సీడ్. ఇప్పుడు అంతరించిపోయింది లేదు, ఎప్పుడో వేద వ్యవసాయంలో ఉన్న సీడ్ అండి అది. దాని ఆ విత్తనాల్ని ఇప్పుడు బయటకు తీసి పంటలు పండించి దాని ద్వారా ఇప్పుడు ఆ రైస్ తీసుకొచ్చి వండి మనకు పెట్టారు. 5 రోజుల పండగ అండి ఇది. 5 రోజులు కూడా పండగ అవుతుంది. అయితే 5 రోజులు కూడా మీరు వండి తింటే తినండి, లేదంటే ఒక్కరోజైనా మీరు కనీసం హాజరవ్వండి అనేసి వీళ్ళు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ఆహారాన్ని మేము అసలు మాకు దొరకడం అదృష్టంగానే భావిస్తూ దీన్ని భోజనం చాలా తృప్తిగా భోజనం చేసాం. చూడండి, ఇవన్నీ కూడా మన దేశవాళీ సీడ్స్తో బ్లాక్ ఉంది కదా, ఆ బ్లాక్ రైస్తో ప్రసాదం చేశారండి. అబ్బా అద్దరిపోయిందండి బాబాయ్, అసలు వదలబుద్ధి కాలేదు. ఇప్పుడున్న హల్వాలు, ఇప్పుడున్న స్వీట్లు ఏమీ సరిపోవండి. ఆవు పాలతోని, తాటి బెల్లంతోని, ఆ బ్లాక్ రైస్తోని అద్భుతమైన ప్రసాదం తయారు చేస్తారు. చాలా చాలా ఆనందం వేస్తుంది. మన జీవితంలో ఒక్కసారి ఇలాంటి భోజనం తినాలండి. ఇది నిజంగా భోజనాల పండగే.
చెప్పాలంటే మాత్రం భోజనాల పండుగ ఇదంతా కూడాను ఈ విధంగా జరిగిందనమాట. ఇక్కడ ఒక పెయింటింగ్ వేసిన ఆర్టిస్ట్తో ఒకసారి మాట్లాడదామండి.
కంపరపు నాగేశ్వరరావు అండి, కిర్లంపూడి గ్రామం నుంచి వచ్చాను. పూర్వాశ్రమంలో నేను చిత్రలేఖనోపాధ్యాయుడిగా 33 సంవత్సరాలు పనిచేశానండి. పదవీ విరమణ పొందాక వ్యవసాయ రంగంలో, నా పూర్వీకులు వృత్తి వ్యవసాయ రంగం కాబట్టి వ్యవసాయ రంగంలో స్థిరపడ్డాను. అయినప్పటికీ కూడా కళ మీద ఉండే మమకారం కొద్దీ ఔత్సాహికులైనటువంటి కళాకారులు నేర్చుకోవడానికి వస్తే వాళ్ళకి శిక్షణ ఇస్తున్నాను ఉచితంగా. మధ్య మధ్యలో ఇలా ఆర్ట్ క్యాంపులకు సరదాగా వస్తున్నాం. ఈ ప్రకృతి సేద్యం కార్యక్రమాల్లో కళకు వాళ్ళు ప్రాధాన్యత కల్పించి మా సంధానకర్త అయినటువంటి శ్రీ కళాసాగర్ గారికి చెప్పడం, కళాసాగర్ గారు మమ్మల్ని అందరినీ కూడా ఉత్తేజపరిచి తీసుకొచ్చారు. చాలా దూర దూర ప్రాంతాల నుంచి మేము ఇక్కడికి వచ్చామండి. మా దృష్టిలో వ్యవసాయ రంగంలో ఆవుకుండేటటువంటి ప్రాధాన్యత, ఎద్దుకుండేటటువంటి ప్రాధాన్యత, యాంత్రీకరణ జరుగుతున్నటువంటి ఈ రోజుల్లో మరి ఈ మూగజీవాల యొక్క ప్రాధాన్యత చాలా ఉందని చెప్పి కళాకారుడిగా వాటి యొక్క ఔన్నత్యాన్ని చెప్పడం కోసం ఈ కాన్సెప్ట్ను మాకు ఇచ్చారు కాబట్టి మేము రకరకాలుగా మా మిత్రులందరూ కూడా ప్రదర్శిస్తున్నారు. అయితే కళలు అనేవి సామాజిక వ్యవస్థలో చాలా అవసరమండి. ఈ కళలు అలసి సొలిసినటువంటి ప్రాణాలు శ్రాంతిని పొందితే వాటి నుంచి విశ్రాంతి పొందడానికి కళలు దోహదపడతాయండి. ఈ కళల్లో రెండు రకాలు చెప్పొచ్చు: శ్రావ్య కళలు, దృశ్య కళలు. శ్రావ్య కళలు అంటే చెవి ద్వారా విని ఆనందింపజేసేటటువంటివి, దృశ్య కళలు కంటి ద్వారా చూసి ఆనందింపజేసేటటువంటివి. సాహిత్యము, సంగీతము ఇటువంటివన్నీ కూడా శ్రావ్య కళలండి. దృశ్య కళల విషయంలోకి వస్తే చిత్రలేఖనము, శిల్పము, నృత్యము ఇవి సమాజానికి మంచి ఉపకారమైన కలిగేటటువంటి కళలండి ఇవి. ఈ కళలు ఈవేళ అంతరించిపోయే చివరి దశకు వచ్చే టైంలో మరి యాంత్రీకరణ జరుగుతోంది, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీ వస్తుంది. ఏది ఏమైనప్పటికీ మానవ మేధస్సుకి ఇవేమీ సరికాదండి. అవన్నీ కూడా మానవ మేధస్సుతో రూపొందించినటువంటివే. అవి ఎంతవరకు చేయాలో అంతవరకు చేయగలుగుతాయి. సృజనాత్మకతను ప్రతిబింబింపజేయాలంటే ఒక మానవ మేధస్సుకే సాధ్యమవుతుందండి. చెప్పడం కోసం మా చిత్రాలు దోహదపడతాయండి. అందులో భాగంగానే ఇక్కడ మేము రైతు బొమ్మనేసానండి.
ఆ చిత్రంలోని అసలు
రైతుకి తను పెంచేటటువంటి జీవుల మీద ఎంత మమకారం ఉంటుందో, తాను తిన్నా తినకపోయినా తన యొక్క ఆ దూడని ఆవుని కూడా ఆలింగనం చేసుకుంటున్నాడు. అదేవిధంగా అవి కూడా అదే ఆప్యాయతను కనపరుస్తున్నాయండి. ఈ ఆవు తన బిడ్డని వాత్సల్యంగా నాకుతూ ఉంటే ఈ దూడ తన రైతుని నాకుతుందండి.
యజమాని
ఇంకా పూర్తి చేయాలి, పూర్తి చేయవలసి ఉంది. రైతుకి ఈ జీవులకి మధ్యన చాలా అనుబంధం ఉంటుందండి, విడదీయరాని అనుబంధం.
అది.
Thank you madam.
Thank you sir. చాలా మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు మాకు. Thank you sir.
ఉసిరి ఉసిరి వాషింగ్ మిషన్ లో ఉసిరి అంటే
ఏది అమ్మ వాషింగ్ మిషన్, మిషన్లో వేయడం మంచిదైంది.
చాలా హైలైట్ అసలు.
అదే కొంచెం హాయ్ చెప్పండి,
హాయ్, చాలా చాలా.
మాట్లాడతారా?
నా పేరు సునేరి అండి.
Sevanthi, we're all from CTG Akkayyapalem.
hi, CTG Akkayyapalem అండి. తను చాలా బాగా గార్డెన్ చేస్తున్నారు, అంతా వీడియోస్ అవి బాగా చూపిస్తున్నారు అందరు విని. తను అయితే ఉసిరి చాలా సబ్స్క్రైబ్
సబ్స్క్రైబ్ చేసుకున్నారా?
Subscribe చేసుకో.
చేసాము, ఫాలో అవుతున్నాము.
Thank you.
చాలా బాగుంటాయి మీ వీడియోస్ అన్నీని.
మీరు వీడియోస్ తోటి పాటలు పడతారే, ఆ పాటలు కూడా మరి యాప్ట్ పాటలు బాగుంటాయి.
మీ ఉసిరి మొక్క ఉంది కదా, అదైతే సూపర్ అండి, అసలు హైలైట్.
మళ్ళీ రిపీట్ రిపీట్ చూస్తాం.
అవును, మా మనవాళ్ళు వచ్చి తెంపుకొని తినేస్తారు వాటిని.
అసలు ఆ ఐడియా కూడా చాలా బాగుంది. అందులో అసలు ఎలా ఉందా అందులో, అది చూడడం కన్నా వెళ్ళాలి, వాడు ఆమె గార్డెన్ కనిపిస్తుంది.
Vizianagaram.
రండి రండి, విజయనగరం రండి.
ఓకేనండి, ఓకే తప్పకుండా అండి.
ఓకే అండి, thank you. మీరు సబ్స్క్రైబ్ చేసుకున్న ఛానల్ వాచ్ చేస్తున్నందుకు చాలా ధన్యవాదాలు.
Thank you అండి,
Welcome sir, we enjoy it.
thank you అండి.
Thank you. Happy gardening.
Happy gardening.
Thank you, same to you.
చూస్తారు కదా, ఇప్పుడు మాట్లాడిన వాళ్ళు మన ఛానల్ సబ్స్క్రైబర్స్ అండి. ఇదిగోండి రైసుల పేర్లు, చిట్టు ముత్యాలు ఇలా ఉంటాయన్నమాట వాటి పేర్లు, కులాకర్ ఇదనమాట ఆ పేర్లు నేను. ఇంకంతే, ఇంక అది కాకుండా ఇంకా అందరం కూడా మొత్తం 3 జిల్లాల ఉత్తరాంధ్ర గార్డెనర్స్ యూట్యూబర్స్ అందరం కూడా ఇక్కడ మొత్తం గ్యాదర్ అయిపోయామండి. ఇంకా మధ్యలో ఐశ్వర్య గారిని పెట్టుకొని ఇంక మేమందరం ఫోటో తీసుకోవాలని ఇంకా మేమందరం కూడా ఒకరు ఒకరు ఇంకా అందరూ నేను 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 అని మళ్ళీ చిన్నపిల్లలు అయిపోయాము. ఇక్కడ చాలా అల్లరి అల్లరి చేసేసాము. చేసి ఇక్కడ ఒక ఫోటో, గ్రూప్ ఫోటో తీసుకుందామని ఇది ఒక గెట్ టుగెదర్ లాగా, అంటే మనం ఎక్కడికి వచ్చినా కూడా అక్కడ ఉన్న సంస్కృతి సాంప్రదాయాలు నేర్చుకుంటూ ఎంజాయ్ చేస్తూ మన ఫ్రెండ్స్తో కూడా సరదాగా గడిపి వెళ్ళడం అంటే ఇంకా అసలు ఇలాంటి అవకాశము వచ్చినప్పుడు అస్సలు వదులుకోవడానికైతే నేను ఒప్పుకోనండి. ఎందుకంటే ఇది ఇంట్లో ఎన్ని ఇబ్బందులు ఉన్నా ఒక్కసేపు ఒక్క పూట వచ్చి ఇలాగ అందరినీ మనం కలిసి ఒక నిష్కల్మషమైన మనుషులమండి, గార్డెనింగ్ చేస్తూ ఈ గార్డెనింగ్లోని ఆనందాన్ని అనుభవిస్తూ మంచి మంచి స్నేహితుల్ని కూడగట్టుకుంటూ గార్డెనింగ్లో మెలకువలు నేర్చుకుంటూ మంచి కుటుంబానికి మంచి ఆహారాన్ని తయారు చేసుకుంటూ ఇలాగ మా జీవితం, మా గార్డెనర్స్ జీవితాలు అయితే ఎప్పుడు ఇలాగ ఆనందంగానే ఉంటాయండి. మా బ్యాక్గ్రౌండ్ మాకు ఏది ఎలాగ ఉన్నా కూడా అది అనవసరం. ఇక్కడికి వచ్చేసరికి చిన్న పిల్లలం అయిపోతాం అనమాట. ఇక్కడ పేద గొప్ప ధనిక రాజకీయ నాయకులు ఆఫీసర్లు అలాగే అస్సలు ఉండదండి. చూస్తున్నారు కదా, ఇక్కడ వివిధ స్థాయిల్లో వివిధ సంస్థల్లో ప్రత్యేకంగా స్థిరపడిన వాళ్ళే అయినా కూడా ఇక్కడికి వచ్చేసరికి అంతా మేమందరం ఒకే జాతి, ఒకే మతం, ఒకే గార్డెనర్స్ అన్నట్టుగా ఉంటుంది. పిల్లలు చూడండి, ఆడపిల్లలు మగపిల్లలు ఇలాగ వీళ్ళందరూ కూడా ఆ మగపిల్లలు కూడా మంచి మంచి గార్డెనర్స్ అండి. వాళ్ళు కూడాను చాలా సంతోషం వేస్తూ ఉంటుంది. అన్నీ అయిపోయిన తర్వాత మాలాంటి వాళ్ళు చేయడం కాదండి, ఇలాంటి యువత కూడా చేయడం చాలా ఆనందదాయకమైన విషయం. వాళ్ళని అభినందించాలి. ఈ టైంలోనే వాళ్ళు గార్డెనింగ్ రావడం వల్ల వాళ్ళ కుటుంబాలు చాలా బాగుంటాయి. అయితే ఇక్కడ చూశారు కదా, ఇంతమంది మీ చెట్ల కింద ఈ రోజంతా కూడా ఎంత ఆనందంగా గడిపామో. మంచి మంచి భోజనాలు చేస్తూ, మంచి సీడ్స్ కొనుక్కుంటూ, మంచి స్నేహితుల్ని కలిసి మన పూర్వం ఏమేమి ఉన్నాయో అవన్నీ తెలుసుకొని చాలా చక్కగా గడిపాను. పూర్వం ఏమున్నాయని తెలుసుకున్నాం కదా, ఆ మజ్జిగ చిలకడం ఏంటి, ఆ గానుగ నూనెలు ఏంటి, ఆ తాటి చేపలు ఏంటి, ఇవన్నీ పూర్వం ఉండేవి. ఆ వైభవాన్ని చూస్తూ పూర్వం తిన్న ఆహారం కూడా ఈరోజు తినడం మా అదృష్టం. ఇదైతే మాది నిజంగా. ఈవిడ కూడా సబ్స్క్రైబర్ అండి, గుర్తుపట్టి దగ్గరికి వచ్చారు. మేడం మీరు ఆదిలక్ష్మి గారు కదా, మీ ఛానల్ చూస్తుంటాను, మీ వీడియోస్ చాలా ఇష్టం నాకని. ఆ సబ్స్క్రైబర్స్ అందరూ ఈ విధంగా గుర్తుపట్టి దగ్గరికి వచ్చి పలకరించేసరికి నాకైతే అసలు ఎక్కడ లేని ఆనందం వచ్చిందండి. నేనైతే ఈ కార్యక్రమానికి వచ్చి చాలా మంచి పని చేశానని ఆనందంతో తృప్తిగా అంత దూరం నుంచి వచ్చానని అస్సలు నాకు బాధ లేదండి. ఎందుకంటే ఇంతమంది స్నేహితుల్ని ఒకే వేదిక మీద ఎప్పుడు కలవగండి. దీనికోసం గెట్ టుగెదర్లు పెట్టుకుంటారు, ఏంటంటే చేస్తారు కదా. మా గార్డెనర్స్కి ఎప్పుడు గెట్ టుగెదరేనండి. డైలీ మాకు ఆనందాలు. మేము అందరం గ్రూప్లో కూడా ఈ విధంగా అల్లరిగా చాలా చక్కగా మొక్కల గురించి మంచి నాలెడ్జ్ షేర్ చేసుకుంటాము. ఇదండి మాకు సబల పండగ. 5 రోజులు భోజనాల పండగకి మేము వచ్చి చేసింది. ఈలోగా ప్రవీణ్ గారు వచ్చారు చూస్తారా, ఆర్గానిక్ ప్రభ యూట్యూబ్ ఛానల్ ప్రవీణ్ గారు. <laughs> ఇంకా ఆయన కూడా పెట్టుకొని ఇంకా అందరూ మొత్తం ఇలా సగం మంది యూట్యూబర్స్, మొత్తం టోటల్లీ గార్డెనర్స్ అందరం. మేము గార్డెనింగ్ చేస్తూ యూట్యూబ్ చేస్తుంటాం అనమాట. ఈ విధంగా ఒక్కొక్కరుగా జాయిన్ అయ్యాము. ఇంకా చెప్పక్కర్లేదండి, అల్లరే అల్లరి.
వీడియోలో ఉన్నాం, మేమందరం ఉన్నాం. మేమందరం వైజాగ్ నుంచి అండి. వైజాగ్, విజయనగరం, శ్రీకాకుళం, మన 3 ఉత్తరాంధ్ర జిల్లాల నుంచి ఉన్నాం అందరం కూడా.
యూట్యూబర్స్ మీ గార్డెనర్స్ మీ అందరం కలిపి ఉన్నాం ఇక్కడ.
అందరం యూట్యూబర్స్, పెద్ద పెద్ద గార్డెనర్స్ వీళ్ళందరూ కూడా అందరూ ఒక దగ్గర కలిసామండి.
టెర్రస్ గార్డెనర్స్ అందరం మేము. టెర్రస్ గార్డెన్స్ మీ అందరం.
ఇక్కడ పెద్ద యూట్యూబర్ ప్రవీణ్ గారు, ఇక్కడ అందరూ పైన
ఇక్కడ
గోశాలకు వచ్చామండి అని చెప్పండి.
అవునండి, గోశాలకు వచ్చాం అందరం కూడా.
గోశాలకు వచ్చామండి ఈరోజు.
గోశాల
విశాఖపట్నం గోశాల
విశాఖపట్నం గోశాల.
భోజనం చేసాం.
మంచి భోజనం చేసామండి. అన్ని రకాల పాతకాలం నుంచి ఎలా అయితే మనం ఆర్గానిక్ ఫుడ్ అలా తిన్నామండి అందరం కూడా.
ఆర్గానిక్ ఫుడ్ అంతా తిన్నామండి.
చాలా చక్కగా కార్యక్రమం జరిగింది. అది 5 రోజుల కార్యక్రమం. ఒక రోజునే ఎంత పెద్ద పండగలా ఉందంటే 5 రోజులు ఇంకెంత చక్కగా జరిగిందో 5 రోజుల పండుగ అంటారు కదా, ఆ టైప్లో గారెలు తిన్నారంట వాళ్ళు, మేము తినలేదులేండి.
అలాగే అదే అందరూ కలవడం కూడా ఒక పెద్ద పండగ.
పండగ. ఈ మొక్కల గ్రూప్ వాళ్ళందరూ.
గార్డెనర్స్ అందరం కూడా కలవడం చాలా పెద్ద పండగగా దీన్ని భావిస్తూ ఇక్కడ జరిగిన కార్యక్రమాలు అయితే మరి ఇంకా అసలు మొత్తం మీరు ఛానల్లో చూస్తారు ఇంకా వీడియోలోని జరిగిన కార్యక్రమాలన్నీ కూడాను.
చాలా మంచి ఫుడ్ అనమాట, ఆర్గానిక్ ఫుడ్. సో చాలా బాగా అనిపించింది. అసలు ఇలాంటి ఫుడ్ తినేది ఎప్పుడూ లేదు నిజానికి, ఇదే ఫస్ట్ టైం తినడం.
మొక్కలుని పళ్ళే కాదు, మంచి మంచి స్నేహితులను కూడా పరిచయం చేస్తుంది.
యూట్యూబర్స్ వాళ్ళు ఈ తాలూకా బియ్యం ఏదైతే ఉన్నాయో వీటి వాల్యూ ఇవి చెప్పాలి. వాళ్ళు తినుంటారు పంట బియ్యం పంట బియ్యం అంటుంటే ఏంటో పంట బియ్యం అనుకున్నారు. ఇవాళ రోజులు తింటున్న బయట.
చూసారు కదా ఫ్రెండ్స్, మన గార్డెనింగ్ ఫ్యామిలీ, యూట్యూబ్ ఫ్యామిలీ కలిస్తే ఎలా ఉంటుందో అల్లరి అల్లరి. ఇంక ఈవిడైతే అసలు నాకు ఏ భోజనం కూడా ఇంటి దగ్గర భోజనం చేస్తే నాకు పడదండి, చాలా హెల్త్ ప్రాబ్లం ఫేస్ చేస్తున్నాను.
ఇక్కడ కొంతసేపు గడిపి వెళ్దాం సరదాగా అనేసి నేను వచ్చాను. వచ్చి భోజనం చేశాను. చేసిన తర్వాత నాకు అసలు రాత్రికి హాయిగా అరిగిపోయి నిద్ర పట్టేసిందండి. ఇది మన దేశవాళీ రైస్ యొక్క గొప్పతనము అనేసి చాలా చక్కగా ఆవిడ చెప్పారు. కాకపోతే అక్కడ కొంచెం ఎక్కువగా గడబడగా ఉండడం వల్ల మీకు ఆవిడ వాయిస్ వినిపించలేక నేను వాయిస్ రికార్డ్ ఇస్తున్నాను.
ఆదిలక్ష్మి గారి గార్డెన్ చాలా బాగుంటుందండి, సూపర్గా ఉంటుంది. కానీ మేము విజిట్ చేయలేదు. ఈ వీడియోస్లో చూసే చాలా వాయిస్, తన వాయిస్, తను చెప్పే తీరు చాలా బాగుంటుంది.
Thank you.
First impression ఈవిడ గార్డెన్ యూట్యూబ్ చూసే మేము కూడా ఎప్పటికైనా అలాంటి గార్డెన్ తయారు చేసుకోవాలని ఆశపడుతున్నాం.
మీరేం తక్కువ కాదు, మీరు బాగానే చేస్తున్నారు.
అంటే అంత డెకరేషన్ చేయాలి అదే సరదా.
సరదా తీసుకెళ్ళిపోద్ది మనల్ని అలా.
అలాగా చాలా గార్డెన్ ఎంత పెంచడం కష్టమో అంత ఆనందం కూడా దాంట్లో ఉంటుంది.
క్లాత్ బ్యాగ్స్ కంపల్సరీ అని పెట్టింది. క్లాత్ బ్యాగ్స్ మన నుంచే మార్పు స్టార్ట్ అవ్వాలి. మనం పెట్టాం కానీ ఇప్పుడు
విన్నారు కదా ఫ్రెండ్స్, ప్లాస్టిక్ వద్దు క్లాత్ గుడ్డలే ముద్దు అన్నట్టుగా ఇంకా దాని మీద ఒక స్లోగన్స్ ఇచ్చాము. అలాగే ఇక్కడ విజయరామ్ గారు అసలు ఈయనకి ఎంత ఎనర్జీ అండి సార్కి, ఎంత అది అంటే చెప్పాలి ఒక తపన మన దేశం గురించి, మన వ్యవసాయం గురించి, మరుగున పడిపోయిన విషయాలు, మరుగున పడిపోయిన విత్తనాలు, మరుగున పడిపోయిన పద్ధతులు ఇవన్నీ కూడా చెప్పాలని. కానీ ఆ ఉదయం నుంచి నేను చూస్తూనే ఉన్నాను, వచ్చిన దగ్గర నుంచి సాయంత్రం వరకు చూస్తూనే ఉన్నాను. సార్ డయాస్ మీద మాట్లాడుతున్నారు, కింద దిగినా కూడా చెప్తున్నారు, పక్కన ఉన్న వాళ్ళు అసలు ప్రతి ఒక్కరికి ఈ విధంగా చెప్తూ చెప్తూ చెప్తూనే ఉన్నారు. ఆయన ఓపికకి అసలు ఏం చెప్పాలో కూడా నాకు అర్థం అవడం లేదు. భగవంతుడు ఇటువంటి వాళ్ళని మనకి తెలియని విషయాలు తెలియజేయడానికి, మనల్ని నిద్రపోతున్న వాళ్ళని మేల్కొల్పడానికి భగవంతుడు మనల్ని ఇలాంటి వాళ్ళు పుట్టిస్తాడా అన్నట్టుగా అనిపించిందండి నాకు. అక్కడ విన్న విషయము చుట్టూ అలా గోల వల్ల నేను మీకు ఆయన వాయిస్ ఆయనకి ఒక కాలర్ మైక్ పెట్టడానికి వీలు అవ్వలేదు నాకు, అందుకు నేను వినిపించలేకపోయాను. ఈ విధంగా నేను మీటింగ్ చూసి ఆనందంగా హ్యాపీగా ఇంటికి వస్తూ ఈ విధంగా విత్తనాలు కొనుక్కున్నానండి. ఎయిర్ పొటాటోస్ నాకు ఇక్కడ విజయనగరంలోనే నాకు లేని ఒక దేశవాళీ కొన్ని విత్తనాలు ఇవన్నీ కూడా కొన్ని కొనుక్కున్నాను, కొనుక్కొని తెచ్చుకున్నాను. చాలా చాలా ఆనందం వేసిందండి. ఈ మీటింగ్కి వెళ్ళి నేను ఒక మంచి పని చేశాను తృప్తితో నేను ఇంటికి వచ్చానండి. ఓకే అని నేను మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. లోకా సమస్త సుఖినో భవంతు. బాయ్ అండి.